Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేశారంటే, అందరికంటే ముందుగా ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే ఈ ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను మంగళవారము 1వ తారీఖున 2025 సంవత్సరం 7వ నెల. ఈ మొలకల చెరువు మార్కెట్లో 20 కిలోల బాక్సులు ఫ్రెండ్స్, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 200 నుంచి 300 వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 350 రూపాయల నుంచి 400, 500 వరకు అయితే వెళ్తున్నాయి. First quality top and top rate చూసుకుంటే కనుక 550 నుంచి 600, 700, 800, 820 రూపాయలు అయితే టాప్ ధరలో పోయినాయి ఫ్రెండ్స్. ఈరోజు ములకలచెరువు మార్కెట్ టాప్ అండ్ టాప్ 820. భారీగా పెరిగాయి కదా ఫ్రెండ్స్ టమోటా ధరలు. అన్ని మార్కెట్లోనూ బాగా పోయాయి అన్నమాట. అంగళ్ళ మార్కెట్ కానీ, ఇప్పుడు ములకలచెరువు మార్కెట్ కానీ సూపర్గా పోయినాయి టమోటా ధరలు అనేది. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.